హలో అండి, అందరికీ నమస్తే. మంచి రుచికరమైన తోటకూర టమాటా కూర చాలా టేస్టీగా వస్తుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇది చపాతీలోకైనా రైస్లోకైనా బ్యాచిలర్స్ పిల్లలు కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇది జొన్న రొట్టెలో కూడా చూ సూపర్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా కళాయిలో కొంచెం నూనె వేసుకోవాలి. ఇది మనకి ఏడెనిమిది కట్టలు తోటకూర తీసుకుంటే దాంట్లోకి ఒక ఐదారు స్పూన్లు నూనె తీసుకోండి. దీంట్లోనే తాలింపు గింజలు కానీ లేదంటే జీలకర్ర, మీకు ఇష్టమైనది ఏదైనా వేసుకోవచ్చు. అలాగే ఎండుమిర్చి వేసుకోండి. టేస్ట్ రావాలంటే తోటకూరకి ఎండుమిర్చి మెయిన్ అన్నమాట. ఇలా ఎండుమిర్చి వేసిన తర్వాత ఇవి కొంచెం వేగగానే మీరు తోటకూర ఈలోపు రెడీగా పెట్టేసుకోండి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా ఎనిమిది కట్టల తోటకూరకి ఒక రెండు మీడియం సైజు ఉల్లిగడ్డలు, అలాగే పచ్చిమిరపకాయలు ఇవన్నీ సన్నగా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఇవి నూనెలో వేగాలి. కొంచెం ఒక ఐదు నిమిషాల పాటు వేయించుకోండి. ఐదు నిమిషాలు కూడా పట్టదండి, ఒక రెండు నిమిషాలు అయితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో కొద్దిగా పసుపు, అలాగే కరివేపాకు కూడా వేసుకోండి, ఫ్రెష్ కరివేపాకు. ఈ తోటకూర అనేది మనకి రెండు రకాలుగా ఉంటుంది. ఇది చిన్న ఆకుతో ఉన్న తోటకూర, కోయ తోటకూర ఏమో అంటారండి. అది తీసుకొని మీరు శుభ్రంగా కాడలతో సహా కట్ చేసి వేసుకోండి. ముదురుగా ఉంటే కాడలు అవసరం లేదు. ఇప్పుడు నేను ఉల్లిపాయల్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసానండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు మనకి కళాయిలో అడుగంటుతూ ఉంటుంది, అప్పుడు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం తోటకూరని కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఒక మూడు నాలుగు సార్లు అయినా కడగండి. నీళ్ళు ఫుల్గా వేయండి గిన్నెలో. మనకి ఇసుక ఏమన్నా ఉంటే అడుక్కి వెళ్ళిపోతుంది. పైన ఇలాంటి ఆకంతా తీసి మనం సపరేట్ చేసుకోవాలి, లేదంటే కూర మొత్తం పాడైపోతుంది. ఇసుక బాగా ఉంటే మాత్రం జాగ్రత్తగా నీళ్ళు నిండుగా వేసి ఆకుకూర ఆ నీటిలో వేస్తే ఇసుక అంతా కూడా అడుక్కి వెళ్ళిపోతుంది. అప్పుడు మనకి మనం ఏమాత్రం కూడా మట్టి కానీ ఇసుక కానీ మనకి తోటకూరలోకి రాకుండా ఫ్రెష్గా ఉంటుంది. ఇప్పుడు మనం ఈ తోటకూరని కొద్దిగా ఉడకనిద్దామండి. కొంచెం ఉప్పు వేసి ఉడికించుకుంటే సరిపోతుంది. ఇది కొంచెం మనకి దగ్గర పడిన తర్వాత సరిపడంత ఉప్పు వేసుకోండి. అడుగున ఉన్న ఉల్లిపాయలన్నీ పైకి తీసి మనం కొంచెం కలపాలి, లేదంటే మాడిపోతుంది.
ఇప్పుడు దీంట్లో సరిపడంత ఉప్పు వేసుకోండి. మీకు ఓన్లీ పచ్చిమిర్చితో కావాలంటే ఈ విధంగా చేసుకున్నా కానీ టేస్టీగా ఉంటుందండి. లేదు అంటే కొంచెం కారం టమాటా కూడా వేసుకుంటే ఇంకొంచెం టేస్ట్ వేరే ఉంటుంది. ఇప్పుడు దీంట్లో సరిపడంత ఉప్పు వేసి మరొక రెండు నిమిషాల పాటు మూత పెట్టేసి ఉడకనివ్వండి. లో ఫ్లేమ్లోనే ఉడికించండి. ఇప్పుడు మూత పెట్టి ఒక రెండు నిమిషాలు అలా ఉంచేయండి. ఇది పూర్తిగా ఉడికిన తర్వాత కలర్ అంతా మనకి చాలా మారిపోతుంది. చూడండి, ఇప్పుడు ఇది వీడియో అనేది డబల్ టైం వచ్చిందండి, అందువల్ల మీకు సేమ్ కనబడుతుంది. నేను ఉప్పు కూడా రెండు సార్లు వేయలేదండి. కొంచెం దీంట్లో మనకి వీడియో డబల్ టైం రావడం వల్ల ఈ విధంగా కనిపిస్తుంది మీకు. ఇప్పుడు నేను ఉప్పు మాత్రం రెండు సార్లు వేయలేదండి. ఇది వీడియో కొంచెం డబల్ టైం వచ్చింది మనకి, అందువల్ల కొద్దిగా అలా వచ్చింది. మీరు ఒక్కసారి ఉప్పు వేసుకోండి. ఇది కొంచెం మనకి వీడియో ప్రాబ్లం అయ్యి ఈ విధంగా కనిపించింది. ఆ తర్వాత మీరు ఇది మూత పెట్టి ఉడికించిన తర్వాత టమాటాలు వేసుకోండి. మీకు అర్థం అవ్వాలని పదే పదే చెప్తున్నానండి. నేను టూ టైమ్స్ ఉప్పు వేయలేదు, ఒక్కసారి వేసాను అనమాట. చూడండి, వీడియో రెండు సార్లు రావడం వల్ల ఈ విధంగా కనిపించింది. ఇప్పుడు మూత పెట్టిన తర్వాత ఇలా ఈ విధంగా పూర్తిగా కలర్ మారిన తర్వాత దీంట్లో సరిపడంత కారం అలాగే టమాటా వేసుకోండి. ఇప్పుడు మీరు ఒకవేళ కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏవి ఇష్టం లేదంటే కంప్లీట్గా పచ్చిమిర్చి అలాగే కంప్లీట్గా తోటకూర ఉడికిన తర్వాత ఒక పది పదిహేను వెల్లుల్లిపాయలు తీసుకొని దంచి వేసినా కానీ తోటకూర టేస్ట్ చాలా బాగుంటుంది. మనం రెగ్యులర్గా ఇంట్లో ఎలా తయారు చేసుకుంటామో అవేనండి. మనం ఏం పెద్ద స్పెషల్గా వెరైటీలు ఏం వేసేది లేదు. ఇలా సింపుల్గా తయారు చేసుకోవాలి. ఇంట్లో ఉండే వాటితోనే తయారు చేసుకుంటే ఆ టేస్ట్ వేరే ఉంటుంది. మనకి బయట ఆడంబరాల కోసం అవి ఇవి యాడ్ చేసి మనకు హెల్త్ పాడు చేసుకోవడం వేస్ట్ అండి. తోటకూరని తోటకూరలాగే వండుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మీరు దీంట్లో చివరిగా కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. పెద్దగా మనం ఏమి వేసింది ఏమీ లేదు, కానీ ఈ విధంగా మీరు ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇది జొన్న రొట్టెలోకి, గోధుమ రొట్టెలోకి, అలాగే మీరు నూనె లేకుండా తయారు చేసుకున్న వాటికి, రైస్లోకి, పిల్లల లంచ్ బాక్సులోకి, ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా Easy గా మనం టేస్టీగా తయారు చేసుకోవచ్చు. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.